నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి సినిమా డ్రాగన్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్, ఒక దాని ఏమంటారు బిగ్ అప్డేట్ మీకు తీసుకొచ్చాను. మీకు ఈ పాటికి గెస్ చేసి ఉంటారు. ఆ అప్డేట్ ఏంటి, ఆ డ్రాగన్ సినిమాకి సంబంధించిన కొత్త విషయం ఏంటి మీతో పంచుకుంటాను. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు వార్ టూ సినిమా అయిపోయిన తర్వాత ఫుల్గా డ్రాగన్తో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అతను వార్ టూకి సంబంధించినంత షూటింగ్ చేసుకుంటూ ఉంటే డ్రాగన్ సినిమాలో NTR గారు లేని సీన్ని షూట్ చేశారు. ఇప్పుడు ఇంకా ఈ నెల మన వినాయక చవితి రోజు నుంచి మన ఎప్పుడో ఇక NTR గారు తన సీన్లోకి ఎంటర్ అవుతున్నారు. NTR గారు సీన్లోకి ఎంటర్ అయ్యే తన సొంత ఇల్లు, ఆ సినిమాలో NTR గారికి ఒక పెద్ద ఇల్లు ఉందంట. ఆ ఇల్లుకి దగ్గర దగ్గర పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసే సెట్టింగ్ చేస్తున్నారంట ఆ ఇల్లు కోసం. అసలు ఇల్లు కోసం పదిహేను కోట్ల రూపాయల సెట్టింగ్ అంటే అది ఒక హాలీవుడ్కే సాధ్యం. మరి వీళ్ళు ఇంత ఎందుకు ఖర్చు పెడుతున్నారో, ఒక ఇల్లుకేనా, లేకపోతే ఆ ఇంట్లోనే సినిమా షూటింగ్ మొత్తం అయిపోతుందా, లేకపోతే ఇంకా ఇంకా ఇతర సీన్లు తీస్తారా, మనకేం తెలియదు. కానీ ఇంటికనే మాత్రం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. నిజంగా NTR గారి గురించి అభిమానులు డ్రాగన్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దానికి ఒక రీజన్ ఉంది. ఎన్టీ రామారావు గారికి ఒక ఏడెనిమిది ఇట్లు పది ఇట్లు పడ్డాయి ఈ పదేళ్లలో. అయితే అవన్నీ కూడా ఇట్లు సూపర్ హిట్ సినిమాలు, ఇండస్ట్రీ హిట్, ఇండస్ట్రీని బద్దలు కొట్టే హిట్లు పడలేదు. అవి NTR గారికి అప్పుడెప్పుడు సింహాద్రి, ఆ తర్వాత ఆది, ఆ తర్వాత కొన్ని సినిమాలు మన కొన్ని పడ్డాయి. ఇది ఆదిని మించి మన సింహాద్రిని మించి ఇండస్ట్రీ హిట్ కొట్టేయాలని, అసలు ఇండస్ట్రీలో ఇంకా ఏం మిగలకూడదు ఈ సినిమా వచ్చినాక, అంత గొప్ప సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కోరుకోవడానికి రీజన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకటి మాస్టర్ డైరెక్టర్ Prashanth Neel గారు, తర్వాత మైత్రి మూవీస్ వాళ్ళు, NTR ఆర్ట్స్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు ఈ సినిమాకి. అన్నిటికంటే మించి NTR గారు. చూద్దామండి, నిజంగా సలార్ తీశారు డ్రాగన్ లాంటి సినిమాని. ఈ డ్రాగన్ ఢీ కొట్టే సినిమా మాత్రం కంపల్సరీ, ఆ సలార్ని ఢీ కొట్టే సినిమా మాత్రం డ్రాగన్ అయి ఉండాలి. ఆ మాటకు వస్తే అన్ని రికార్డులు బద్దలు కొట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంత స్కోప్ కూడా ఈ సినిమాకి ఉంది. సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.